కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామం వికాస్ ఫార్మసీ కాలేజ్లో ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పట్టభద్రులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి అని కోరారు.
ఉన్నత విద్యావంతుడు, మేధావి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపిస్తే శాసనమండలిలో తన గళం వినిపించి అందరి సమస్యలు తీరుస్తాడు అని బత్తుల పేర్కొన్నారు. కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామం వికాస్ ఫార్మసీ కాలేజీలోని విద్యావంతులను కలిసి రేపు 27న జరిగే ఉభయ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటును విద్యావంతుడు, విధేయుడు, సమస్యలపై అవగాహన కలిగి ప్రజాగళం వినిపించి ప్రజా సమస్యలను తీర్చగలిగే ఎన్డీఏ కూటమి పార్టీ బలపరిచిన పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. ఆయనను గెలిపించే రాష్ట్రాభివృద్ధిలో అలానే ఉభయ గోదావరి జిల్లాల ప్రజాభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని కోరారు. ఆయన వెంట కోరుకొండ మండల జనసేన పార్టీ కన్వీనర్ అడ్డాల శ్రీను, జనసేన పార్టీ మండల కో కన్వీనర్ ముక్కా రాంబాబు, జనసేన నాయకులు అడపా శ్రీను, అల్లం బాపిరాజు, మామిడి నాగార్జున, బుజ్జి, దోసపాటి అయోధ్య, గండి విజయకుమార్, చిక్కిరెడ్డి మల్లికార్జున, కట్టా వీరసూరి, బాలిన రామకృష్ణ, తెలుగుదేశం బీజేపీ నాయకులు ఉన్నారు.